ఎండాకాలంలో మన వంటికి చలవ చేసే saggubiyyamతో ఇలా చేస్తే ఇంటిల్లిపాది ఎంతో ఇష్టంగా తింటారండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ రెసిపీ అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్, మన ఒంటికి చలువ చేసే saggubiyyamతో అయితే ఒక రెసిపీ చేస్తున్నారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు saggubiyyam అయితే తీసుకుంటున్నాను. దీన్ని ఒక రెండు సార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఇంకా నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకున్నామో ఆ కప్పుతో కప్పున్నర వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఒక కప్పు అయితే వేసుకున్నాను కదండి, ఇక్కడ హాఫ్ కప్పు కూడా వేస్తున్నాను. ఒకటిన్నర కప్పు నీళ్ళైతే వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ పెట్టేసుకొని వన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా ఒక గంట పాటు అయితే నానబెట్టేసుకున్నాం కదండి saggubiyyam. ఇలా బాగా మెత్తగా నానిపోయినాయి చూడండి ఈ saggubiyyam. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లో అయితే తీసుకుందామండి. ఒక గిన్నె తీసుకుని ముందుగా నానబెట్టుకున్న saggubiyyamని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే dosa పిండి అయితే వేసుకున్నానండి, గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా ఆ పిండిని అయితే ఒకసారి బాగా కలిపేసుకొని ఈ saggubiyyamలోకి వేసుకోవాలండి. మనకు ఎంత అయితే వీలవుతుందో అంత అయితే వేసుకోవాలి. మనకు ఇది ఈ బ్యాటర్ వచ్చేసి కొంచెం థిక్నెస్గానే ఉండాలండి, మందంగానే ఉండాలి. మనం పొంగనాలు పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే ఉండాలండి. నేను ఇక్కడ ముందుగా గ్రైండ్ చేసుకున్న dosa పిండి అయితే వేసుకున్నాను కదండి. ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి చూడండి, ఈ థిక్నెస్ అయితే ఉండాలి మనకు. ఇందులోకి ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే కరివేపాకు ఇవన్నీ ఇందులోకి వేసుకోవాలి. ఇంకా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోవాలండి.
ఈ saggubiyyam మనకి ఒంటికి చాలా మంచిదండి. ఈ సమ్మర్ స్పెషల్గా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒంటికి చలువ కూడా చేస్తుంది మనకు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారండి ఈ రెసిపీ అయితే. ఇంకా ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నానండి. ఇంకా ముందుగా పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలి. అందులోకి పప్పులు వేసుకోవాలండి. అలాగే కారానికి తగినంత మిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇంకా అలాగే రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి గ్రైండ్ చేసుకున్న చట్నీ అయితే వేసుకోవాలి. ఇంకా చట్నీ పోపు వేసుకోవడానికి కడాయి పెట్టేసుకొని ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. కొద్దిగా మినపప్పు, అలాగే కొద్దిగా శనగపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చివరిగా కాస్త ఇంగు అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ చట్నీలో అయితే పోపు అయితే వేసేసుకుంటున్నాను. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను dosa పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. కొంచెం ఇలా లైట్గా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఫస్ట్ ముందుగా. ఇంకా ఈ పిండిని అయితే ఒకసారి అంతా బాగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇంకా వీటిని అయితే ఊతప్పం టైప్ అయితే వేసుకోవాలండి. మనం ఊతప్పం ఎట్లా వేసుకుంటామో సేమ్ అలానే. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నానండి. చూడండి, పైన మొత్తం ఆరిపోయింది కదా. ఇలా ఆరిపోయిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి కొద్దిగా.
ఇంకా మనం ఇది కాల్చుకోవడానికి ఒక రెండు నిమిషాలైనా టైం పడుతుందండి బాగా కాలడానికి రెండు వైపులా. ఇంకా ఇప్పుడు రెండు వైపులా బాగా కాలిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇలా వేసేసుకొని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇంకా మూత అయితే పెట్టేసుకుందామండి. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుందామండి. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక వైపు కూడా మూత అయితే పెట్టేసుకుందామండి, మనకు త్వరగా కాలుతుంది. చూద్దామండి, ఇంకా రెండు వైపులు అయితే బాగా కాలింది కదా. ఇంకా దీన్ని కూడా ప్లేట్లో అయితే తీసేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుందామండి. ఇది ఇంకా కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేస్తున్నానండి. అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే సగ్గుబియ్యం ఊతప్పం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. మన ఒంటికి చాలా మంచిదండి, చలువ చేస్తుంది ఇది. ఇంకా దీనికి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ అయితే చేసుకున్నాం కదండి. ఇంకా ఇప్పుడు ఈ చట్నీ కూడా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా చూడండి, దోశనైతే ఈ ఊతప్పంనైతే చూపిస్తానండి. ఎంత బాగుందో ఊతప్పం అయితే, చాలా సాఫ్ట్గా స్పాంజీగా. ఇంకా ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి మీకు. టేస్ట్ అయితే చాలా బాగుందండి ఈ సగ్గుబియ్యం ఊతప్పం అయితే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.